పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గోదావరికర్ణిలో పర్యటించారు ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయం సమీపంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఎంపీ అంబేద్కర్ సంఘం నాయకులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతించి షాల్వాలతో సన్మానించారు పార్లమెంట్ సమావేశాల్లో ఎంపీ సింగరేణి రిటైర్డ్ కార్మికుల పెన్షన్ అంశాన్ని ప్రస్తావించారు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించడంతో పాటు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మాజీ మంత్రి కాకా వెంకటస్వామి తీసుకువచ్చిన పెన్షన్ పెన్షన్ స్కీమ్ సమీక్షించి కనీసం పదివేలకు పెంచాలని కోరారు కేవలం ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తున్నది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళ న్యాయం చేసేటట్టు పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా యాక్సెస్ ఉన్నాయి గతంలో కూడా నేను ఎన్టీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది మొన్న అప్పుడు మాత విపాలని ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతృ పాలన కూడా మాట్లాడలేదు ఈ ఇవాళ ఏదైతే వాళ్ళ కష్టాలు చూసి వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ ఇష్యూస్ ఉన్నాయో ఇష్యూస్ ఉన్నాయో దాని కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్ ప్రవేశించడం జరిగింది వాళ్ళకి జరిగింది ఆ రిప్లై మీద షేర్ చేసి చేయాలని వచ్చింది ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏం లేదు అంతా బాగానే ఉంది మాతృ ఇప్పుడు వాళ్ళకి ఆరణ్యార్ ఇచ్చేసిన ఆల్రెడీ అని చెప్పి దాని మీద ఖచ్చితంగా ఆర్టీఆర్ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ వాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్టీఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము మళ్ళీ ఇంకో విషయం ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాం వాళ్ళని నడిచినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికులకి ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది వాళ్ళు దాన్ని ఒప్పు కొద్దు మినిస్టర్ గారు కూడా రాష్ట్రం నేను ఇక్కడ దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి